బుజ్జి, వాళ్ళ పెళ్లి చూపులకొస్తే నీకెందుకు నా మీద కోపం? దానికి నేను బాధ్యురాల్ని కానుగా.
అయితే మరి ఎందుకని అతని ముందు నుంచున్నావు?
వెళ్ళి నుంచుంటే
ఇంకేముంది, నీకు పెళ్ళవుతుంది. చేసుకున్నాక ఇలాగే అంటావా నేనా బాజురాలని?
సావిత్రి,
రెండోదినా,
ఇదిగో మా అన్నయ్య నీళ్ళు నవ్వులుతున్నాడు గాని నీకు చెప్పడానికే నాకు మాత్రం ఆ అబ్బాయి బాగా నచ్చాడు. వాళ్ళసలు అమ్మాయికున్న సర్పదోషం గురించి పట్టించుకోనేలేదు.
ఏదో ఉన్నంతలో అమ్మాయికి ఏ కొరత రాకుండా చూసుకునే స్తోమతుంది కదా.
అదుంది.
మరి అప్పుడైతే ఇక దేని గురించి ఆలోచించక్కర్లా.
వచ్చిన అతనికి నువ్వు నచ్చావా?
నచ్చుండొచ్చు.
అతను నీకు నచ్చాడా?
ఎవరు?
వచ్చిన అతను
నచ్చలేదు.
ఇష్టం లేని వ్యక్తితో నువ్వెలా కాపురం చేయగలవు? అలాంటి అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం?
ఎవరన్నారు నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని?
చేసుకోవా? చెప్పు, చేసుకుంటావు లేదా?
చేసుకోను. బుజ్జి, వదులు, వదులు.
ఇంటికి పదవే, ఇంటికి పదమంటున్నానా? గొంతు నులిమి చంపు, సిగ్గులేందనా. పో.
ఏంటమ్మా, ఏమైంది వదినా?
నీ సుపుత్రుని అడుగు. ఇలా చూడు, ఇవాళ్లతో అన్నీ తెగిపోయాయి. నా కూతురు నేను అదుపులో ఉంచుకుంటాను. నీ కొడుకు గనక మళ్ళీ నా గడప తొక్కాడో తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలీదు.